హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. నక్షత్ర పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరకు వచ్చి, మమ్మీ మమ్మీ నేను డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఎవరో ఫోటోలు తీశారు మమ్మీ అని చెప్పడంతో ఇక అపూర్వ ప్లాన్ ప్రకారం చాలా పెద్దగా హడావిడి చేస్తూ, బావా బావా మన నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఎవరో ఫోటోలు తీశారంట బావా, వాడు ఎవరైనా సరే వాడిని ప్రాణాలతో వదిలిపెట్టకూడదు బావా, అసలు మనం అలా వదిలేసామే అనుకో రేపు వాడు సోషల్ మీడియాలో పెట్టేస్తాడు, అప్పుడు మన నక్షత్ర పరువు ఈ ఇంటి పరువు పోతుంది, కాబట్టి వాడిని వదిలేయకూడదు బావా, వాడు ఎవరైనా సరే వెతికి పట్టుకోవాల్సిందే ఈరోజు అని అపూర్వ చెప్తుంది. అలాగే అపూర్వ అని శరత్చంద్ర అంటూ, కృష్ణప్రసాద్ ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు, అందరినీ కూడా వెతకండి అని శరత్చంద్ర చెప్పడంతో అలాగే అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్, రే గేట్లన్నీ మూసేయండిరా వెతుకుదాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అపూర్వ వాడు ఎవరైనా సరే వాడిని ఈరోజు పట్టుకొని తీరుతాం అని చెప్పేసి శరత్చంద్ర అభయమిస్తాడు. అందరూ ఉన్నారు కానీ అసలైన వాడు లేడు కదా అని చెప్పి గోరింటాకు పిన్ని అనడంతో కృష్ణప్రసాద్, చెర్రి, నక్షత్ర అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలైన వాడు అంటే ఎవరు అని చెప్పేసి శరత్చంద్ర అంటే ఇంకెవరు ఆ గగన్ గాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఏంటి నాతో వచ్చిన గగన్ని మీరు అనుమానిస్తున్నారా అని మినిస్టరు కోపంతో ముందుకు రావడంతో, క్షమించండి మినిస్టర్ గారు, మిమ్మల్ని అవమానించాలి అని కాదు, వాడికి మాకు ముందు నుంచే శత్రుత్వం ఉంది, మీ మీద గౌరవంతో వాడిని ఈ ఇంట్లోకి అడుగు పెట్టనిచ్చాను, కానీ వాణ్ణి కూడా వెతకాల్సిందే కదా, కాబట్టి మీరు తప్పుగా అనుకోకూడదు, నన్ను క్షమించండి అని చెప్పేసి శరత్చంద్ర మినిస్టర్ని రిక్వెస్ట్ చేస్తూ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మినిస్టరు సైలెంట్ అయిపోతాడు. ఇక శరత్చంద్ర అయితే ఆ గగన్ గడు ఎక్కడున్నాడో వెతకండి అని చెప్పేసి గగన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకొక వైపు దూరంగా ఇంకా గగన్ భూమి ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఇక భూమి అయితే ప్రేమగా గగన్కి అన్నం తినిపిస్తూ ఉంటే ఇక గగన్ అయితే భూమిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.